మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనుక్కుంటారు. మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనుక్కుంటారు. మార్గము తెలియక తికమక పడుతుంటారు, మార్గము తెలియక తికమక పడుతుంటారు. తెలుసుకోరు, మనుషులు తెలుసుకోరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, ఈ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యో ఈ మనసులెంత పశుపాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. అజ్ఞానులకది అర్థము కాదు. యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు. అజ్ఞానులకది అర్థము కాదు. ఆదరించలేని వాటి నడిపించారు, ఆశ్రయపురమా నిన్ను ద్వేషించారు. ఆదరించలేని వాటి కనిపించారు, ఆశ్రయపురమా నిన్ను ద్వేషించారు. ఆనందము పొందేందుకు తపించారు, ఆనందము పొందేందుకు తపించారు. ఆవేదనతో కాలం గడుపుతుందురు, ఆవేదనతో కాలం గడుపుతుందురు. అయ్యో ఈ మనసులెంత పసిపాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యో ఈ మనసులెంత పసిపాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, లోకపు అజ్ఞానులకది అర్థము కాదు. యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, లోకపు అజ్ఞానులకది అర్థము కాదు. ప్రేమ చూపినా నిన్ను దూషించేరు, ప్రాణమిచ్చినా నీపై పగబూనేరు. ప్రేమ చూపినా నిన్ను దూషించేరు, ప్రాణమిచ్చినా నీపై పగబూనేరు. అయ్యో ఈ మనసులెంత పశుపాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యో ఈ మనసులెంత పశుపాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. హల్లెలూయా.
Praise the Lord. పాటలు పాడి చక్కగా వినిపించిన బిడ్డలకు నిండు వందనాలు. అలాగే పెద్దవాళ్ళ స్త్రీల్లో కూడా ఒక నలుగురు రండి, నలుగురు ఆరుగురు త్వర త్వరగా. దివ్య రండి, దివ్య. అలాగే ఇంకెవరన్నా పాడగలిగిన వారు పైకి రండి, రండి పైకి రండి. మహిమ, శిరీష, నువ్వు కూర్చో. మరమ్మ నువ్వు వచ్చావుగా నిన్న, నువ్వు కూర్చో. ఇంకెవరన్నా వేరే వాళ్ళు రండి, వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి నిలబడ్డానికి త్వర త్వరగా రావాలి. ఎవరో ఒకరు రండి, నిలబడ్డానికి, ఎవరికి నిలబడటానికి రండి. Praise the Lord. Praise the Lord.
ఇది పాడదాం.
లేదు, ఇవరు
ఎందుకు? నానా?
రండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకింత కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములని సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది.
వేదన దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా. చప్పలు కొట్టండి, అందరు చప్పలు కొట్టాల.
ఎందుకింత కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములని సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది.
కన్నీరు ఎందుకు వేదన చప్పలు కొట్టాలా, అందరు చప్పలు కొడుతూ.
Praise the lord, హల్లెలూయా, స్తోత్రం. ప్రైజ్ the lord, హల్లెలూయా, స్తోత్రం. ప్రైజ్ the lord, హల్లెలూయా, స్తోత్రం.
పరలోక మహిమను నీ కొరకు విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. పరలోక మహిమను నీ కొరకు విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది. బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో, బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా. ఎందుకింత కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. మన్ను అడ్డుకుందని మొలకెత్తకుందువా, రాళ్ళు రువ్వుతారని భరించకుందువా. మన్ను అడ్డుకుందని మొలకెత్తకుందువా, రాళ్ళు రువ్వుతారని ఫలించకుందువా. ఎండిన భూమిలో మొలచిన మొక్క వలె పెరిగెను యేసయ్యా ద్రాక్షవల్లిగా. ఎండిన భూమిలో మొలచిన మొక్క వలె పెరిగెను యేసయ్యా ద్రాక్షవల్లిగా. అంటుకట్టబడి నీవు బహుగా ఫలించుమా, అంటుకట్టబడి నీవు బహుగా ఫలించుమా. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా.
ఎందుకింత కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములని సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. అపజయముల మధ్య వెనుకంజ వెయ్యకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. అపజయముల మధ్య వెనుకంజ వెయ్యకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొని ధూపార్తి చేబూని స్తుతి యాగము చేయుచు. దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొని ధూపార్తి చేబూని స్తుతి యాగము చేయుచు. జయమే ఊపిరిగా గురి యొద్దకి సాగిపో, జయమే ఊపిరిగా గురి యొద్దకి సాగిపో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా. ఎందుకింత కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములని సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. ఎందుకింత కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములని సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. హల్లెలూయా.
చాలా మంచిది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దానియేలు, అలాగే దానియేలు, దాసు, ఇంకా మా పిల్లలందరూ కలిసి వచ్చి నిలబడితే ఒక పాట పాడదాం. దయచేసి రండి, పైకి రండి. మా పిల్లలకు ముగ్గురు నలుగురు రండి. ఇందాక రాని వాళ్ళు ఎవరైనా సరే.
రండి మా పిల్లలు రండి, ఎవరో ఒకరు రండి. దొర దాని రా. ఆ కొర్నేలు నిలబడదు రండి. ఇంకా రండి, ఇంకెవరు ఉంటే రండి, నిలబడే వాళ్ళు రండి. ఒక పాట పాడదాం అందరు నిలబడి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా,
ఇంకా రండి, ఎవరు నిలబడే వాళ్ళు అంటే మా పిల్లలు ఇంకెవరైనా వచ్చి నిలబడవచ్చు. అందరు కలిసి లైవ్ కూడా వస్తుంది. ఒకవేళ మీ ఫోన్లో కూడా మీరు చూడాలంటే చూడొచ్చు. ఫోన్లో కూడా డైరెక్ట్ లైవ్ వస్తుంది, చూడండి. ఒకవేళ చూడగలిగితే చూసి లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి.
హల్లెలూయా. సైన్యములకు అధిపతి నీకే ఘన స్తుతి. సైన్యములకు అధిపతి నీకే ఘన స్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘన స్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా నీకే నా వందనం, నీకే నా స్తోత్రము, నీకే నా వందనం. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము. సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి.